మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం ప్రకారం, అభిచారము చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని వ్రాయబడి ఉన్నది. ప్రియ దైవజనమా, శరీర కార్యములలో అభిచారము ఒకటి. అభిచారము అనగా మంత్రప్రయోగము. అటి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. చేయడం మాత్రమే కాదు గాని వారి వద్ద విచారణ చేయువారు కూడా దేవునికి హేయులు అని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దైవజనమా, ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 9 నుండి 12 వచనాల ప్రకారము, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారునైనా తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను, శకునము చెప్పు సోదగానినైనను, మేఘ శకునములను గూర్చి సర్ప శకునములను గాని చెప్పువానినైనను, చిల్లంగివానినైనను, మాంత్రికునినైనను, ఇంద్రజాలకునినైనను, కర్ణపిశాచి నడుగువాన్నైనను, దయ్యముల యొద్ద విచారణ చేయువాన్నైనను నీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయు ప్రతివాడును యెహోవాకు హేయుడు. ప్రియ దైవజనమా, దేవుని దృష్టిలో హేయమైన జీవితాన్ని కలిగి ఉండకూడదు. చూడండి, దినవృత్తాంతములు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనం ప్రకారం సౌలు హతము కావడానికి కారణము కర్ణ పిశాచముల వద్ద విచారణ చేయడమే. అంత మాత్రమే కాదు, దినవృత్తాంతములు 2వ గ్రంథం 33వ అధ్యాయము 6వ వచనం ప్రకారం మనష్షే ఆకాశ నక్షత్ర సమూహానికి బలిపీఠములు కట్టించి తన కుమారులను అగ్నిగుండము దాటించి ముహూర్తాలను విచారించడం, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణపిశాచములతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేసి యెహోవాకు కోపము పుట్టించినట్లుగా చూస్తాము. ప్రియ దైవజనమా, మాంత్రికులు అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుతారు. మరి వారిని ఆశ్రయించేవారు దేవునికి హేయులని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుణ్ణి వెంబడిస్తున్న విశ్వాసిగా ఇంకా అనేక భయాలతో అటువంటి వారిని ఆశ్రయిస్తున్నవారు మన చుట్టూ కోకొల్లలు. సంఘములో పెద్దలుగా చలామణి అవుతూనే, సంఘములో విశ్వాసులుగా చలామణి అవుతూనే ఈ ఆచారాలు, ఈ భయాలు అన్నిటినీ కలిగి ఉన్నవారు మన చుట్టూ కనబడుతూ ఉన్నారు. బల్లి పడితే భయం, పిల్లి ఎదురైతే భయం, కుక్క ఏడుపు వింటే భయం. ప్రియ దైవజనమా, ఎందుకు ఈ భయాలు? మనం భయపడవలసినది దేవునికి మాత్రమే. జ్యోతిష్య శాస్త్రమును ఆశ్రయించేవారు ఇంకా మనలో ఉన్నారని చెప్పుకోవడం ఎంతో శోచనీయం. దేవుడు ఆకాశ నక్షత్ర సమూహమును మనము ఏలడానికి సృజించాడు. యెహోషువ సూర్య చంద్రులను తన ప్రార్థన ద్వారా అంతరిక్షములో ఆపివేశాడు. అంత గొప్ప అధికారమును దేవుడు మనకు ఇచ్చి ఉండగా అవి మన జీవితాలను నిర్ణయిస్తున్నాయి అని భ్రమపడడం ఎంత హాస్యాస్పదం. అలాగే హస్త సాముద్రికాన్ని ఆశ్రయించడం. ప్రియ దైవజనమా, మనల్ని ఆయన తన అరచేతులలో చెక్కుకొని ఉండగా మన చేతి రేఖలు మనలను ఏమి చేయగలవు? తల్లి గర్భములో మనము పిడికిలి బిగించినప్పుడు ఏర్పడిన ఆ రేఖలను బట్టి మన భవిష్యత్తును తెలుసుకోవాలనుకోవడం ఎంత హాస్యాస్పదం. ప్రియ దైవజనమా, విశ్వాసులమని చెప్పుకుంటూ కాలికి నల్ల తాడు కట్టుకోవడం, పిల్లలకు దిష్టి చుక్కలు నల్ల తాడులు కట్టుకోవడం సమంజసమా? ప్రభు ఈ దినం మన హృదయాలను సంధిస్తూ ఉన్నాడు. దిష్టి అంటూ ఉప్పును నిప్పుల మీద వేయడం నిజముగా ఉప్పు దిష్టి తీసినా తీయకపోయినా నిప్పుల మీద వేసినప్పుడు చిటపటమనడం దాని స్వభావము. ప్రియ దైవజనమా, దేవుని తోడు మనము కలిగి ఉంటే, దేవుని ఆత్మ మన చుట్టూ కంచెగా ఉంటే ఏ విధమైన భయములు మనలను ఆవరించవు. చూడండి, సంఖ్యాకాండము 23వ అధ్యాయం 3వ వచనం, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. వాటిని మన మీద ఎవరైనా ప్రయోగించినప్పటికీ మనము భయపడనవసరం లేదు. వాటి నుండి రక్షించడానికి మన దేవుడు సమర్థుడు. వాటిని త్రిప్పికొట్టడానికి ఆయన సమర్థుడు. ప్రతి విధమైన శాపమును మనకు ఆశీర్వాదముగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. ప్రియ దైవజనమా, చూడండి, యెషయా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనం, వారు మిమ్మల్ని చూచి కర్ణపిశాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పునప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగునా? దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఇంకా ఆ ఆచారాలను, ఆ భయములను కలిగి ఉన్నట్లయితే ప్రభు ఈ దినం నీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఆశ్రయించే బిడగా ఒక తీర్మానం తీసుకో. ఇటువంటి భయములన్నిటి నుండి విడిపింపబడాలి. దేవుని నీడను నీవు ఆశ్రయించాలి. నీ పట్ల దేవుని చిత్తము అదే. ఏ శకునము, ఏ మంత్రము నిన్ను, నీ కుటుంబాన్ని ఏమీ చేయలేదు. వ్యర్ధమైన వాటిని నమ్మక, వ్యర్ధమైన వాటిని గురించి భయపడక దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన మనకు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు, మన ఆశ్రయదుర్గము, మన రక్షణ దుర్గము, మన ఎత్తైన కోట, మన శృంగము, మన కేడమునై ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈ దినం దేవుడు మాట్లాడుతూ ఉండగా ఒక నూతనమైన నిర్ణయాన్ని ఈ సంవత్సరాంతంలో తీసుకుందాము. ఇంతవరకు ఎటువంటి భయాలను నీవు కలిగి, ఎటువంటి వారిని నీవు ఆశ్రయించినప్పటికీ ఇక నుండి దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించడానికి తీర్మానం తీసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తూ అట్టి కృపదేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నిన్ను తప్ప మరి దేన్ని ఆశ్రయించక, నీకు తప్ప మరి దేనికి భయపడక నాయన రోషము కలిగిన భక్తి జీవితాన్ని మేము సాధకము చేసే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఎక్కడ ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.